దేవుడు రహస్య రాకడ ఉన్నది అన్న విషయాన్ని మోషేకు కూడా చూపించాడు. తెలుసా ఈ విషయం? రహస్య రాకడ ఎలా జరగబోతుంది, Rapture ఎలా జరగబోతుంది, ఈ లోకం మీదకి శ్రమ వచ్చినప్పుడు ఆయన బిడ్డలు ఏ విధంగా తప్పించబడతారు, సంఘం ఎలా ఎత్తబడుతుందన్న విషయాన్ని మోషేకి దేవుడు చూపించాడు. నిర్గమకాండం 4వ అధ్యాయం 1 నుంచి 4 వరకు. అందుకు మోషే, చిత్తగించుము, వారు నన్ను నమ్మరు, నా మాట వినరు, యెహోవా నీకు ప్రత్యక్షము కాలేదనందురు అని ఉత్తరమియ్యగా, యెహోవా ఇట్లా అంటున్నాడు, దేవుడు ఇలా చెప్తున్నాడు, మోషేకి చెప్తున్నాడు, నీ చేతిలో ఉన్నది ఏమిటి అని అతన్ని అడిగాను. అందుకు మోషే చెప్తున్నాడు, కర్ర. అందుకతడు కర్ర అనెను. అప్పుడు ఆయన నేలను దాని పడవేయమనెను. అతడు దాని నేల పడవేయగానది పామాయెను. మోషే దాని నుండి పారిపోయెను. అప్పుడు యెహోవా, నీ చెయ్యి చాపి దాని తోక పట్టుకొనమనగా, అతడు తన చెయ్యి చాపి దాన్ని పట్టుకొనగానే అది అతని చేతిలో కర్రాయెను. ఈ వాక్యాన్ని చాలా జాగ్రత్తగా మీరు గమనించాలి. నీ చేతిలో ఉన్న కర్ర ఉంది చూడు, ఆ కర్రను ఏం చేస్తావంటే కింద వేసినప్పుడు ఏమవుతుంది? అది పాము అవుతుంది. దాన్ని చూసి ఏమైపోయాడు? పారిపోయాడు మోషే. అప్పుడు దేవుడు అంటున్నాడు, పారిపోకు, ఆగు, దాన్ని తోక పట్టుకొని లేపు అంటాడు. దాన్ని తోక పట్టుకొని అంటే లేపు అన్నప్పుడు దాన్ని తోక పట్టుకొని లేపుతాడు. అలా దాన్ని తోక పట్టుకున్నప్పుడు ఆ పాము అలా ఏమైపోయింది? కర్ర అయిపోయింది. ఏమైంది? కర్ర. జాగ్రత్త వినాలి. ఇక్కడ గమనించండి, ఈ యొక్క మర్మము దేవుడు మోషేకి చూపించాడు. ఇందులో మూడు విషయాలు కనిపిస్తున్నాయి. ఒకటి, ఇశ్రాయేలులను బానిసత్వం నుంచి విడిపించటం ఒకటి. ఇంకొకటి, దేవుడు మృతుల నుండి ఏ విధంగా తిరిగి లేచాడో యేసుప్రభు, ఆ విధంగా రేపొద్దున మృతులైన వారందరూ కూడా క్రీస్తు యందు విశ్వాసం ఉంచి చనిపోయిన వారు ఏ విధంగా మృతుల నుంచి తిరిగి లేస్తారో అన్న విషయము. తర్వాత ఇంకొకటి ఏంటంటే, అసలు ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఎత్తబడటం చూపించాడు. కర్ర ఇజ్రాయేలులకు గుర్తు. కర్ర ఇజ్రాయేలులకు గుర్తు. మోషే చేతిలో ఉన్నటువంటి కర్ర ఇజ్రాయేలులకు గుర్తు. ఆ కర్ర, ఎండిపోయినటువంటి ఆ కర్ర ఇజ్రాయేలులకు గుర్తుగా చెప్తూ, ఇజ్రాయేలీలు ఐగుప్తులో ఉన్నప్పుడు, ఫరో చేతి కింద ఉన్నప్పుడు వాళ్ళు పెట్టిన మొర, వారు నిస్సహాయ స్థితిలో ఉన్నారు. ఇంకా మాకు మమ్మల్ని రక్షించే నాదుడే లేడు, ఎట్లా మా బ్రతుకులు ఇంతేనా, ఇలా బానిసత్వంలో ఇలా మేము చనిపోవాల్సిందేనా, ఈ కష్టాలు, ఈ శ్రమలు, ఈ శోధనలు, వేదనలు ఇంతేనా మాకని వాళ్ళు కృంగిపోయి ఎంతో అల్లాడుచు మొర్రబెట్టినప్పుడు ఆ కర్ర ఎండిపోయిన జీవితం, అంటే నిస్సహాయ జీవితం, సాధ్యము కాదు, ఎవరు రక్షించేవాడు లేడు అన్న టైంలో అటువంటి స్థితిలో వారిని బయటికి నడిపించాడు దేవుడు. అంటే జీవము కలిగిన దేవుడు వారికి ఆధారమై నేను ఉన్నాను, మిమ్మల్ని జీవింపచేసేటువంటి సర్వశక్తిమంతుడై నేను ఉన్నాను, కనుక భయపడొద్దు అని వారికి తెలియచేయటానికి మోషేని ఎలా పంపించాడో అలాగే ఇక్కడ ఈ కర్ర ఏమంటారు, జీవము లేనప్పుడు, నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు ఎండిపోయిన కర్ర అంటే ఎండిపోయిన జీవితాలలో వాళ్ళు బ్రతుకుతున్నప్పుడు, నిస్సహాయ బ్రతుకుల్లో వాళ్ళు ఉన్నప్పుడు దేవుడు వారిని బ్రతికించాడు, వాళ్ళను బ్రతికించాడు. బానిసత్వం నుంచి పాపం అనే ఆ యొక్క శాపం అనేటువంటి ఫరో చేతి కింద బానిసత్వం అనేటువంటి ఆ యొక్క చెర నుంచి ఆయన వారిని విడిపించాడు. విడిపించడం అంటే ఏ విధముగా అది కింద వేసినప్పుడు, కర్ర కింద వేసినప్పుడు అది పాము అయ్యింది. అంటే జీవము కలిగిన ఒక జీవి అయ్యింది. జీవము కలిగినటువంటి జీవం వచ్చింది. ఎండిపోయిన కర్ర కిందేసినప్పుడు దానికి జీవం వచ్చి జీవించే జీవిలాగా దేవుడు మార్చాడు. అంటే నిస్సహాయ స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఆశ్రయిస్తే, ఆయనకు మొరపెడితే తప్పకుండా ఆయన జీవింప చేస్తాడు. జీవము కలిగిన దేవుడు, జీవింప చేయగలిగిన దేవుడు, జీవమిచ్చు దేవుడు. నాకు ఏ హోప్స్ లేవు ఇంకా అనుకున్న సమయములో మనల్ని ఆదుకొని రక్షించే దేవుడు అన్న వాస్తవము మనం ఇక్కడ చూడొచ్చు ఈ యొక్క అంశంలో. ఇంకొకటి, మరి ఆ పాముని తోక పట్టుకొని పైకి లేపు అన్నప్పుడు మళ్ళీ అది కర్ర అయిపోయింది. తోక పట్టుకొని లేపు అన్నప్పుడు అది మోషే చేతిలోకి వచ్చిన మళ్ళీ కర్ర అయిపోయింది. ఈ విషయముని దేవుడు ఈ విషయంలో మనం గమనించినట్టయితే, ఒకటి ఎత్తబడే విధానం, ఏ విధముగా ఎత్తబడతారు, ఏ విధముగా Rapture జరుగుతుంది. మన కొత్త నిబంధనలో ఒక మాట చూస్తాము. అరణ్యములో మోషే ఏ విధంగా సర్పమును ఎత్తారో ఆ విధముగా మనం ఆ యొక్క ర్యాప్చర్ను మనం గుర్తు చేసుకో. అంటే మృతులైన వారందరూ కూడా ఆ విధముగా లేస్తారు.
దేవుడు మోషే ఏ విధంగా పాముని లేపాడో ఆ విధంగా దేవుడు మృతులైన వారందరిని కూడా లేపుతాడు. ఇక్కడ మూడు విషయాలు మనం చూడాలి. ఎత్తబడే విషయం ఒకటి చూడాలి. యేసుక్రీస్తు యొక్క మరణాన్ని వివరిస్తూ ఏ విధంగా ఆయన మృతుల నుంచి తిరిగి లేచాడో, మరి ఆయన యందు విశ్వాసం ఉంచి ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా తిరిగి లేస్తారన్న విషయం ఒకటి. ఇంకొకటి ఇజ్రాయేలుల గురించి అక్కడ తెలియచేస్తాడు. ఇజ్రాయెల్ ఏ విధంగా విడిపిస్తాడన్న విషయాన్ని మోషేకి తెలియచేశాడు. కాబట్టి Rapture గురించి, ఎత్తబడే విధానం గురించి మోషేకి తెలియచేశాడు. ఇక్కడ కన్ఫామ్, ఇప్పుడు కన్ఫామ్ అవ్వాలి మనం. ఇంకా చాలా ఉన్నాయి చెప్పటానికి. ఇంకా చాలామంది ప్రవక్తలకు దేవుడు చూపించాడు. రహస్య రాకడ ఉన్నది అనటానికి ఇదొక రుజువు, ఇదొక గుర్తు. మోషేకు చూపించాడు రహస్య రాకడ, ఇంకా ఏలియాకు చూపించాడు. అవన్నీ నేను తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్తాను తర్వాత. ఏలియాకు చూపించాడు, దానియేలుకు చూపించాడు, హానోకు విషయం కూడా, హానోకు కనబడకుండా పోయాడు. అదొక పెద్ద అద్భుతమైన విషయం, అది కూడా చెప్తాను నెక్స్ట్ వీక్లో చెప్తాను అది. ఇక్కడ మూడు విషయాలు మనం గమనించాలి. పొద యొక్క రహస్యము, పొద యొక్క రహస్యం ఒకటి. ఇంకొకటి ఏ విధముగా ఆ యొక్క కర్రను కింద వేసి పైకి లేపుతాడో అదొక విషయం ఒకటి. తర్వాత ఇజ్రాయేలీలందరినీ కూడా ఏ విధంగా ఆ యొక్క బానిసత్వం ఐగుప్తు నుంచి ఏ విధంగా బయటకు తీసుకొచ్చాడో ఆ విధంగా మనందరిని కూడా రేపొద్దున ఈ మహాశ్రమల నుంచి మనల్ని కూడా ఆ విధంగా రక్షిస్తాడు, ఆ విధంగా కాపాడుతాడు. మనం కూడా తప్పించబడతాం. దేని నుంచి? ఈ పాపం అనే బానిసత్వం నుంచి తప్పించబడతాం. మహాశ్రమ అనే యొక్క చెర నుంచి తప్పించబడతాం. మహాశ్రమల నుంచి తప్పించబడతాం. కాబట్టి రహస్య రాకడ ఉన్నది, Rapture ఉన్నది, ఎత్తబడటం అనేది ఉన్నది. అది త్వరలో జరగబోతుంది, లేఖనము నెరవేరబోతుంది. కాబట్టి మనం చేయాల్సిన పని ఏంటంటే ఆయనని ఆశ్రయించటం, ఆయనని ఆశ్రయించటం.